ఆదికాండము 39వ అధ్యాయము, ఆదికాండము 39వ అధ్యాయము 4వ వచనం. ఆదికాండము 39 4వ వచనం. యోసేపు మీద అతని కటాక్షము కలిగిన గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ఇక్కడ చూస్తే పోతీఫరు అనే ఇంటి దగ్గర ఉంటున్నాడు, ఒక గొప్ప అధికారి దగ్గర ఉంటున్నాడు. ఆ అధికారి దగ్గర ఒక పని చేస్తా ఉన్నాడు, లేదా ఇన్ఛార్జిగా ఉంటున్నాడు విచారణకర్తగా. అయితే ఈ పోతీఫరు యోసేపును నమ్మాడు. ఎందుకంటే యోసేపు యొక్క పనితనము, యోసేపు యొక్క నమ్మకత్వము, యోసేపు యొక్క బాధ్యత కలిగిన ఆ విధానాన్ని చూచి ఇతను సరైన వాడు, ఇతనికి పని అప్పగించవచ్చు అని అంత అప్పగించాడు. 6వ వచనం చూడండి, 39వ అధ్యాయము 6వ వచనం. అక్కడ రాయబడింది, అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుడు తప్ప తనకేమున్నదో ఏమీ లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. కాబట్టి యోసేపుకు పూర్తి స్వేచ్ఛను, అధికారాన్ని ఇచ్చాడు. పూర్తి స్వేచ్ఛను, అధికారాన్ని ఇచ్చాడు పోతీఫరు, ఆ యజమానుడు. అంత స్వేచ్ఛ ఇచ్చాడు. కాబట్టి అక్కడ ఇంట్లో ఏముందో, ఏం అయిపోయిందో, ఏం తేవాలో ఏమి లేదు, మొత్తం ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చాడు. పూర్తి స్వేచ్ఛ కలిగిన అధికారి యోసేపు పోతీఫర్ ఇంట్లో. అయితే ఇక్కడ ఒక శోధన ఎదుర్కోవాల్సి వచ్చింది. ఏమిటా శోధన? 7వ వచనం, ఆది కాండము 39వ అధ్యాయము 7వ వచనం. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్నువేసి తనతో శయనించుమని చెప్పెను. ఇక్కడ ఒక శోధన. ఏమిటా శోధన? శరీర ఇచ్చలు లేదా శరీర కోరికలు. శరీర ఇచ్చలు అనే శోధనను యోసేపు ఎదుర్కోవాల్సి వచ్చింది. అక్కడ రాయబడింది, తన భార్య ఆయన శోధిస్తూ వస్తుంది. 10వ వచనం కూడా, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను, కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. ఇక్కడ రాయబడింది చూస్తే, దినదినము యోసేపుతో మాట్లాడుచు వస్తుంది, దినదినము. కాబట్టి శోధన వచ్చింది, శరీరిచ్చల సమస్య లేదా శరీర ఇచ్చల శోధన, శరీర కోరికల శోధన. అయితే ఈ శోధన ఎలా ఉందంటే దినదినము శోధిస్తుంది. దినదినము యోసేపుతో మాట్లాడుచుండు, దినదినము మాట్లాడుచుండెను. కాబట్టి శోధన వచ్చిపోతే పర్వాలేదు, సరే అది జయించడం అనుకోవచ్చు. కానీ దినదినము ఒకటేమిటి, ఆయన తప్పించుకోలేడు, అక్కడ ఉద్యోగం అవసరం.
అతను బానిసగా వచ్చేసాడు. బయట ఉద్యోగాలు ఇవ్వరు, ఎందుకంటే అమ్మబడ్డాడు, ఆయనకు బయటకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇంకొకరికి అమ్ముతేనే తప్ప అతను స్వేచ్ఛగా బయటికి పోలేడు. ఒకటి. రెండవది, అక్కడ ఆ ఇంట్లోనే ఉండాలి, ఆమె ఆ ఇంట్లోనే ఉంటుంది. అలానే ప్రతిరోజు శోధిస్తుంది. దినదినము యోసేపుతో మాట్లాడుచుండెను, దినదినము. సోదరుడ సహోదరి, యోసేపు ఏం చేశాడు? 10వ వచనం రాయబడింది. తర్వాత అదే ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు, ఆమె మాట విన్నవాడు కాడు. యోసేపు చూస్తే ఇంకా ధర్మశాస్త్రమే రాలే, ఇంకా ధర్మశాస్త్రమే రాలేదు. అలానే పదాజ్ఞలు రాలేదు. అంటే నీ పొరుగు వాని భార్యను ఆశించవద్దు, తర్వాత నీ పొరుగు వారిని ఎద్దునైనను కోడినైనను ఏదైనా ఆశించవద్దు అనే ధర్మశాస్త్రంలో పదాజ్ఞలు రాలే. అలానే ఇక్కడ చూస్తే దొంగతనం చేయవద్దు, పొరుగు వానిది ఏది ఆశించద్దు అనే ధర్మశాస్త్రమే రాని రోజుల్లో ఉన్నాడు. ఒక విషయం ఏమిటంటే, మనం నూతన నిబంధనలు చూస్తే ధర్మశాస్త్రం లేకుండా పాపానికి అక్కడ శిక్ష లేదు. ఎందుకంటే there is no law. చూడండి, చట్టం అనేది ఉన్నాకనే శిక్ష వస్తుంది, చట్టమే లేకపోతే శిక్ష ఉండదు. ఎడమ చేతి వైపు నడవవలెను, ఇది ఒక చట్టం. లెఫ్ట్ సైడ్ డ్రైవ్ చేయాలి. ఇప్పుడు మనకి ఎవరన్నా పోలీసు వారు పట్టుకొని మనకు పెనాల్టీ వేయాలంటే నువ్వు రైట్ సైడ్ వెళ్తే పెనాల్టీ వేస్తారు. ఎప్పుడు? లెఫ్ట్ సైడ్ వెళ్తే, లెఫ్ట్ సైడ్ మాత్రమే వెళ్ళాలి అనే చట్టం ఉన్నప్పుడు మాత్రమే అది వర్తిస్తుంది. అసలు చట్టమే లేదనుకోండి. కొన్ని దేశాలు మీకు తెలిసి రైట్ సైడ్ డ్రైవ్ చేస్తారంట. స్టీరింగ్ కూడా కొన్ని దానిలకు రైట్ సైడ్ ఉంటుందంట కొన్ని వెహికల్స్. కొన్ని దేశాలు రైట్ సైడ్ అంటే, మరి మన దేశంలో లెఫ్ట్ సైడ్ అంటే అర్థం ఏమిటంటే ఎక్కడ చట్టం ఉందో అక్కడే శిక్ష అమలు ఉంటుంది. అంటే ఎక్కడైతే చట్టం లేదో, చట్టం చేయబడలేదో అది నేరం కింద పరిగణించబడదు. ఇక్కడ చూస్తే యోసేపు ధర్మశాస్త్రము లేని దినాల్లో, ఇంకా చట్టమే రాలేదు, కానీ ఆ శోధన జయించాడు, లేదా పాపానికి లొంగలేదు. కాబట్టి ఇంకా ధర్మశాస్త్రమే లేని దినాల్లో ఇంకా రాలేదు, అయినా కూడా ఆత్మలో ధర్మశాస్త్రం కలిగిన వాడు యోసేపు. ఆత్మలో ధర్మశాస్త్రం ఎక్కడుంది? ఆత్మలో ధర్మశాస్త్రం చెప్పండి, ఏమిటి ధర్మశాస్త్రం? కాన్షియస్ అంటే మనస్సాక్షి కలిగిన వాడు. మనస అంటే మనస్సాక్షి మనకు ధర్మశాస్త్రం. అనుకోసం పౌలు అంటాడు, ధర్మశాస్త్రం లేని వాడికి ధర్మశాస్త్రం లేని విధంగా తీర్పు ఉంటుంది, ధర్మశాస్త్రం వచ్చిన వాడికి ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు ఉంటుంది. కాబట్టి ధర్మశాస్త్రం లేనప్పుడు ధర్మశాస్త్రం లేని విధంగా తీర్పు ఉంటుంది. సరే, కాబట్టి ఏమిటి ధర్మశాస్త్రం లేనప్పుడు తీర్పు? మనస్సాక్షి. ఇది ప్రతి మనిషికి ఉంటుంది.
ఇది మోషే రాసిన చట్టం లేకపోతే ఆ తోలు దాని మీద రాసిందో అలాంటిది కాదు. మనస్సాక్షి, మనిషి దేవుడు అంతరంగంలో అలా ఉంచాడు, మనస్సాక్షి ఉంచాడు. కాబట్టి ఈ యొక్క యోసేపు అంతరంగంలో ఆ సెన్సిటివ్ మనస్సాక్షి, అనగా అంతరంగంలో ధర్మశాస్త్రం కలిగిన వాడు. సోదరుడ సహోదరి, ఈ శోధనను జయించాడు. ఆమె దినదినం అతన్ని శోధిస్తున్నా సరే ఆ శోధనకు లొంగిపోలేదు. సోదరుడ సహోదరి, పాపం మనల్ని శోధిస్తున్నప్పుడు, పాపం మనల్ని మీద ఆ విధంగా ఆకర్షిస్తున్నప్పుడు, శోధిస్తున్నప్పుడు, రెచ్చగొడుతున్నప్పుడు పాపాన్ని జయించగలుగుతున్నామా? నీ ఆఫీసులో నువ్వు పాపాన్ని జయించగలుగుతున్నావా? నీవు చేసే పని స్థలంలో పాపాన్ని జయించగలుగుతున్నావా? అలానే స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో యవనస్తులు, ఆ విధంగా దేవుని బిడ్డలు అనిపించుకున్నవారు, దేవుని యందు భయభక్తి కలిగిన యవన బిడ్డలు పాపాన్ని జయించగలుగుతున్నామా? సోదరుడ సహోదరి, నీవు ఓడిపోతే ఏం పోతుంది చెప్పండి? దేవుని ఉద్దేశము వమ్మైపోతుంది. దేవుని ఉద్దేశం వమ్మైపోతుంది. అనగా నీ ఎడల దేవునికున్న ప్లాన్, నీ ఎడల దేవునికున్న సంకల్పము ఫినిష్ అయిపోతుంది. ఎవరికైతే దేవుని యొక్క ఉద్దేశం లేదా దేవుని యొక్క ప్రణాళిక ఉంటుందో వారే శోధన ఎదుర్కోవాల్సి వస్తుంది, వారికే పరీక్షలు. కాబట్టి సోదరుడ సహోదరి, మనం పాపాన్ని జయించగలుగుతున్నామా? ఈ దినాల్లో పాపం అంటే అసలు అది వింతైన మాట. ఏమిటంటే అదేదో ఓల్డ్ అవుట్డేటెడ్ మాటలాగా అయిపోయింది. ఏంటంటే ఇదంతా కామన్, ఇదంతా మామూలు, ఇప్పుడు ఇదంతా అసలు దీని గురించి మాట్లాడకూడదు అని. సోదరుడ సహోదరి, నీ అంతరంగంలో దేవుడు మనస్సాక్షిని ఉంచాడు. నీ మనస్సాక్షిని ఇది మాట్లాడుతుంది, నీ మనస్సాక్షిని గద్దిస్తుంది, నీ మనస్సాక్షిని తెలియచేస్తుంది, ఇది వద్దు, ఇది చేయొద్దు, ఇది సరైంది కాదు, ఇక్కడ ఉండొద్దు. మన పాపాన్ని జయించగలుగుతున్నామా? దినదినము శోధించడం బట్టి ఇక నేనేం చేయలేకపోయానన్నా కాబట్టి ఏదో కారణం చెప్తున్నామా? అయితే యోసేపు ధర్మశాస్త్రము లేని దినాల్లో, ఇంకా ధర్మశాస్త్రము కూడా అమలు చేయబడిన దినాల్లో ధర్మశాస్త్రము కలిగి ఆ పాపాన్ని జయించగలిగాడు. ఆ పాపాన్ని జయించగలిగాడు. సోదరుడా సహోదరి, మనం జయించినప్పుడే మన గమ్యాన్ని లేదా దేవుడు మనకి ఏదైతే ఇస్తానన్నాడో దాన్ని మనం పొందుకోగలుగుతాం.